హాయ్ అండి, వంకాయ నిలువ పచ్చడి. అర కేజీ వంకాయలను వాటర్లో కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నూట యాభై గ్రాములు ఉప్పు, కారము, చింతపండు తీసుకోవాలి. ముక్కలను కోసుకొని అందులో ఉప్పును వేసుకోవాలి. చింతపండును ఒక పెద్ద స్పూను పసుపు వేసుకొని కలుపుకొని అలా మూడు రోజులు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. రోజు కదుపుతూ ఉండాలి. మూడో రోజు తీసి కారము వేసుకోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, ఆవాల పొడి వేసుకొని చింతపండును ముక్కల్లో తీసి కొద్ది వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన దాకా ముక్కలన్నీ కలుపుకోవాలి. వంకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా రోజులు కూడా నిలువ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేర్చుండి. పచ్చడిని ఒక గిన్నెలో తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరగాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చడి వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. పచ్చడి మొత్తం ఒకేసారి కాదండి, మీకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్ది పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ నిలువ పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి. Thank.